Hi అండి, సులువుగా ఈజీగా టేస్టీగా ఉసిరికాయ నిలవ పచ్చడి అండి. పచ్చడి కోసం ఒక అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. ఒక రెండు వందల గ్రాముల దాకా పల్లి ఆయిల్ తీసుకున్నానండి. రుచికి సరిపడా ఉప్పు, రెండు వందల గ్రాముల దాకా కారం తీసుకోవాలండి. దీనికోసం పచ్చడి కారం తీసుకున్నానండి. ఒక టేబుల్ స్పూను మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, వెల్లుల్లిపాయలండి, కొద్దిగా చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టేసుకోవాలండి. ఈ ఉసిరికాయలన్నింటినీ బాగా నీళ్ళలో వేసి కడిగేసుకోవాలండి ఒక రెండు మూడు సార్లు. శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ కడిగేసుకున్న కాయల్ని తడి లేకుండా తుడిచేసుకోవాలండి ఒక పొడి క్లాత్తో. తడి లేకుండా తుడుచుకున్న ఈ కాయలకి ఒక రెండు మూడు ఘాట్లు పెట్టుకోవాలండి. ఈ విధంగా కాయలన్నిటికీ కూడా ఘాట్లు పెట్టేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మూకుడు పెట్టేసుకొని అందులోనికి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఈ ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయలు ఇందులో వేసేసుకోవాలి. వేసి వేయించుకోవాలండి నూనెలో. ఈ విధంగా మెల్లగా కదుపుతూ వేయించేసుకోవాలండి. ఎక్కువ వేయించేసుకోకూడదండి, ఇందులో సి విటమిన్ వాల్యూస్ అన్నీ పోతాయి. ఎక్కువ కాకుండా ఒక్క కొంచెం రంగు వచ్చే వరకు మాత్రమే వేయించుకోవాలి. కొద్దిగా రంగు మారితే తీసేసుకోవాలండి. ఈ ఘాట్లు పెట్టుకోవటం మూలాన మనం వేసే ఉప్పు కారం ఈ ఆయిల్ అంతా కూడా ఉసిరికాయ మొత్తం పట్టి తినేటప్పుడు చాలా టేస్ట్ ఉండిద్దండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా తయారైతే సరిపోయిద్దండి. ఇప్పుడు ఈ కాయలు అనేవి పక్కకు తీసేసుకుని చల్లార్చుకోవాలి. ఆయిల్ చల్లార్చుకోవాలండి. ఈ కాయల్ని కూడా చల్లార్చుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. దోరగా వేయించేసుకోవాలండి, మాడిపోనివ్వకూడదు, చేదొచ్చేస్తాయి. ఈ విధంగా కదుపుతూ వేయించుకోవాలి. వేగిపోయాయండి. ఒక ప్లేట్లో పోసుకొని చల్లారించుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఇందులోకి ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న గుజ్జు, చింతపండు గుజ్జునండి వేసేసుకొని మంచిగా గుజ్జు రెడీ చేసుకోవాలి. చిక్కగా తీసుకుంటే అండి తొందరగా రెడీ అయ్యిద్దండి గుజ్జు అనేది. మంచిగా ఉడికిచ్చేసుకోవాలి. ఇందులో ఉండే వాటర్ అంతా ఉనికిపోయేదాకా ఉడికించుకోవాలండి. ఆవాలు అనేవి చల్లారిపోయాయండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా ఇందులో ఉన్న వాటర్ అంతా పోయి ఆయిల్ ఇట్లా తేలాలండి. నిలవ ఉండే పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువసేపే ఉంచేసుకోవాలండి. ఇట్లాగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలండి. పచ్చడి కలుపుకోవటానికి ఏది కూడా వేడిగా ఉండకూడదండి, అన్నీ చల్లార్చుకోవాల్సిందే. స్టవ్ వెలిగించుకొని చిన్న మూకుడు పెట్టుకొని అందులోనికి ఒక చిన్న గరిటెడు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోనికి ఒక పావు టేబుల్ స్పూను ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకోవటం వలన స్మెల్ అనేది మంచి స్మెల్ వచ్చిద్దండి. పచ్చడి కూడా చాలా రుచిగా ఉండిద్ది. చల్లార్చుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇందులోనికి ఈ చింతపండు గుజ్జు వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇందులోనికి కారం వేసేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు కూడా తీసుకొని కలిపేసుకోవాలి మొత్తం. ఆవు పిండి, మెంతిపిండి వేసేసుకొని మొత్తం కలిపెట్టేసుకోవాలి ముక్కలన్నీ పట్టేలాగా. ఇందులోనికి చల్లారబెట్టుకున్న ఆయిల్ వేసేసుకోవాలండి. అన్నీ చల్లారిపోయి ఉండాలండి. నూనె చల్లగానే ఉండాలి, ఉసిరికాయ చల్లారిపోవాలి, అప్పుడు కానీ పచ్చడి కలుపుకోవాలండి. నిలవ ఉండే పచ్చడి కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి. ఇందులోనికి వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలండి. ఇందులోనికి ఇంగువ వేసుకున్న ఆయిల్ కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలి. ఇవిగోండి ఈ ఘాట్లు పెట్టుకున్నాం కండి. ఈ ఘాట్లలోంచి ఇప్పుడు ఈ పచ్చడి కారం, ఉప్పు, చింతపండు ఇదంతా చేరి ఆ ముక్క అనేది చాలా టేస్టీగా మారిద్దండి. ఒక రెండు మూడు రోజుల నుంచి మనం వాడుకోవటానికి రెడీ అయిపోయిందండి పచ్చడి. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా ఉసిరికాయ నిలవ పచ్చడి అండి.
రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా ఉసిరికాయ నిలవ పచ్చడి అండి. ఈ విధంగా చేసుకున్న పచ్చడిని గాజు సీసాలోనికి కానీ జాడీలోనికి కానీ భద్రపరుచుకుంటే అండి సంవత్సరం రోజులు నిలవ ఉండిద్దండి. అదే టేస్ట్తో ఇప్పుడున్న టేస్టే అప్పటిదాకా కూడా ఉండిద్దండి. అదే స్మెల్తో చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇలా ఇంత కొలతలతో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.